Hello guys, welcome to our channel. This is Teja. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ బాలాజీ గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సో మగవాళ్ళకు కూడా తెలంగాణ రాష్ట్రంలో బస్ రిజర్వేషన్స్ ఉంటాయని చెప్పేసి ఒక వార్త వెలుగులోకి వచ్చింది. అది ఎంతవరకు వాస్తవం, నమ్మొచ్చు అంటారు?
యా, యాక్చువల్గా మహాలక్ష్మి పథకం పెట్టి మహిళలకు ఫ్రీ బస్సు అనేది ఎప్పుడైతే పెట్టారో అప్పటి నుంచి యాక్చువల్గా పాజిటివ్ చాలా వచ్చింది, బట్ నెగిటివ్ కూడా వచ్చింది. పాజిటివ్ ఏంటంటే మహిళలకి ఫ్రీగా వెళ్ళగలుగుతున్నారు, దానివల్ల మొబిలిటీ పెరిగింది స్త్రీలల్లో. ఎందుకంటే మనం ఆక్యుపెన్సీ చేసినప్పుడు విపరీతంగా ఆక్యుపెన్సీ రేటు పెరిగింది. నిన్న సాటర్డే ఖమ్మంలో one not one percent occupancy rate పెరిగింది. సో వాళ్ళకి ఎప్పుడు వాళ్ళ టార్గెట్ ఏంటంటే, ఎప్పటి నుంచో వాళ్ళ టార్గెట్ ఒక రోజు కలెక్షను కోటి రూపాయలు అనుకుంటున్నారు. కానీ మొన్న first time one point five three crores వచ్చింది వాళ్ళకి, ఖమ్మం ఖమ్మం డివిజన్ వరకే మాత్రమే.
ఓకే.
అంటే ఈ వాళ్ళు నిన్న స్వీట్లు పంచుకున్నారు ఆ డిపోలో అందరూ కూడా, ఎందుకంటే ఫస్ట్ టైము మన టార్గెట్ని సాధించగలిగాము అని. సో అది కారణం ఏంటంటే దీనివల్లే, మహిళలకి ఫ్రీ అనడం వల్ల వాళ్ళు కంప్లీట్గా బస్సుల్లో అంతా నిండిపోయి కిక్రీస్ అయింది. ఆ డబ్బులంతా గవర్నమెంట్ ఇస్తుంది కాబట్టి ఆర్టీసీకి రెవెన్యూ అనేది విపరీతంగా పెరిగింది. సో ఇది ఒకవైపు పాజిటివ్, అంటే రెవెన్యూ పెరుగుతుంది ఆర్టీసీకి, ఆర్టీసీ కార్మికులు కూడా హ్యాపీ, మహిళలు హ్యాపీ. అయితే మహిళల్లో ఒక సెక్షన్ not happy. వాళ్ళు ఎవరు అంటే రెగ్యులర్గా డబ్బులు ఇచ్చిపోగలిగిన middle class, upper middle class, మరీ అప్పర్ మిడిల్ క్లాస్ వెళ్ళరు బస్సుల్లో, ఒక రకమైన మిడిల్ క్లాస్ వాళ్ళు రోజు జాబ్కి కొంచెం దూరం వెళ్ళడం, ఇంటికి మళ్ళీ వచ్చేయడం, ఇలాంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏంటంటే రెగ్యులర్ కమ్యూటర్స్ పాస్ తీసుకుంటారు, లేదా టికెట్ కూడా వాళ్ళు తీసుకుంటారు. వాళ్ళకి ఫ్రీ అవసరం లేదు. వాళ్ళకి ఏంటంటే కంఫర్టబుల్గా బస్సులో కూర్చొని జాబ్కి వెళ్ళి మళ్ళీ జాబ్ చేసినా కలిసిపోయి ఉంటారు కాబట్టి మళ్ళీ సీట్లో కూర్చొని ఇంటికి వస్తే వాళ్ళు ప్రశాంతంగా మళ్ళీ ఇంటికి వచ్చి పని చేసుకోగలుగుతారు. కానీ ఇప్పుడు ఏంటంటే కిక్కిరిసిపోయినాయి, బస్సు ఎక్కాలంటే వాళ్ళు భయపడిపోతున్నారు. ఎందుకంటే ఆ బస్సులో నిలబడడమే కష్టం, అదొక పెద్ద రోజంతా పనిచేసి ఇలాగ ఇంటికి వెళ్ళాలంటే వాళ్ళ వల్ల కావట్లేదు. కొన్నిసార్లు అసలు ఎక్కే పరిస్థితి లేకుండా బస్సు వెళ్ళిపోతుంది. బస్సు వెళ్ళిపోయినాక వాళ్ళు ఏం చేయాలో తెలియట్లేదు, ఎవరినో ఒకరిని అడిగి మళ్ళీ వాళ్ళు డబ్బులు పెట్టుకొని వెళ్ళాల్సి వస్తుంది. దీని బదులు మేము డబ్బులు ఇస్తాం, మాకు బస్సు సపరేట్గా పెట్టండి అని డిమాండ్స్ కూడా వస్తున్నాయి. ఇక మగవాళ్ళు అయితే ఇంకా ఘోరం. మగవాళ్ళు అయితే వీళ్ళతో పోటీపడి ఎక్కలేరు ఉమెన్తో.
ఎందుకంటే పోటీ పడితే ఎక్కువ ఉమెన్ సంఖ్య ఎక్కువ ఉంటుంది కాబట్టి మళ్ళీ వీళ్ళ మీద కేసులు పెడతారు. సో కాబట్టి వీళ్ళు ఎక్కే పరిస్థితి లేదు, ఎక్కిన సీట్లు ఉండట్లేదు. సో ఇది అందుకని వీళ్ళేమో టికెట్ డబ్బులు తీసుకోవాలి, వీళ్ళకేమో అవతల వాళ్ళు డబ్బులు తీసుకోరు, మనం డబ్బులు తీసుకుంటున్నాం, మనకు సీట్ లేదు, మనకి మళ్ళీ పైగా వీళ్ళు దగ్గర తిట్లు మనకు, ఇలాగ మగవాళ్ళు మా ఓట్లు మీకు వద్దా అని వీళ్ళ నుంచి అగ్రెషన్ వస్తుంది.
ఉమ్.
సో దీనంతా ఇప్పుడు ఏంటంటే సజ్జనార్ చాలా ప్రోయాక్టివ్గా ఉంటారు, ఆయన ఏ ఏ జాబ్లో ఉన్నా కూడా. సో ఆయన ఇవన్నీ గమనిస్తున్నారు. అందుకని ఇప్పుడు ఒక సర్వే పెట్టారు, ఆల్ డిపో మేనేజర్స్ అభిప్రాయాలు అడుగుతున్నారంట. మగవాళ్ళకి సపరేట్ సీట్లు యాభై ఐదు సీట్లు ఉంటాయి జనరల్గా యావరేజ్ బస్సులో, అందులో ఒక ఇరవై సీట్ల వరకు మగవాళ్ళకి కేటాయిద్దాము అనేది ప్లాన్ అనమాట.
ఉమ్.
ఇప్పుడు ఇది పెడితే ఎలా ఉంటుంది అనేది డిపో మేనేజర్ల అభిప్రాయాలు, అక్కడ ర్యాండమ్గా కండక్టర్ డ్రైవర్ అభిప్రాయాలు అడుగుతున్నారు. అంటే ఆడవాళ్ళ నుంచి వ్యతిరేకత రావచ్చా, మగవాళ్ళకైతే హ్యాపీగానే ఫీల్ అవుతారు, ఎందుకంటే ఇరవై సీట్లు పెడతారు కాబట్టి కనీసం ఆ కనీసం ఆ మగవాళ్ళు ఉన్న ఏరియాలో మగవాళ్ళు కూడా నిలబడతారు కూర్చున్నా కూడా. సో కా అంతవరకు బెటర్గా ఉంటుంది.
ఉమ్.
కానీ స్త్రీల పరిస్థితి, స్త్రీలకి ఇది ఇలా ఇస్తే వాళ్ళకి కోపం వస్తుంది కదా. సో మరి అది ఒప్పుకుంటారా లేదా అనేది అభిప్రాయాలు అడుగుతున్నారు. దీన్ని బట్టి పెట్టాలా లేదన్న ఆలోచన అయితే జరుగుతుంది.
ఉమ్.
పెట్టాలనే డిమాండ్ అయితే విపరీతంగా ఉంది. అయితే పెడితే ఏం ప్రాబ్లమ్స్ అనేది తెలియదు. ఎందుకంటే దేశంలో ఇప్పటివరకు ఏ స్టేట్లో కూడా మగవాళ్ళకి సపరేట్గా సీట్లు పెట్టి మగవాళ్ళ సీట్లలో రిజర్వేషన్ సీట్లు వాళ్ళనే కూర్చొనిద్దాం, మనం మహిళల్ని గౌరవిద్దాం ఇలా రాస్తుంటారు కదా ఇంతకుముందు, మహిళల్ని గౌరవిద్దాం వాళ్ళ సీట్లలో వాళ్ళని కూర్చొనిద్దాం ఇవన్నీ రాస్తుంటారు.
అవును సార్. ఉమ్.
ఇప్పుడు రివర్స్లో మగవాళ్ళని గౌరవిద్దాం, మగవాళ్ళ సీట్లలో వాళ్ళని కూర్చొనిద్దాం అని రాయాల్సి వస్తుంది. కనీసం గౌరవిద్దాం అని రాయకపోయినా మగవాళ్ళ సీట్లు కేటాయించిన సీట్లు మహిళలు కూర్చోకండి అని రాయాల్సి వస్తుంది.
ఉమ్. ఓకే.
దయచేసి వాళ్ళని కూర్చొనివ్వండి అని అయితే రాయాల్సి వస్తుంది.
ఉమ్.
ఎందుకంటే చెప్పాలి కదా ఇది మగవాళ్ళ సీట్లు అని చెప్పాలి. సో ఇట్లా ఉన్నప్పుడు వాళ్ళ కోపం వస్తుంది. కానీ మగవాళ్ళ దీన్ని కూడా అర్థం చేసుకోవాలి. మగవాళ్ళు ఏంటంటే మీకు ఉమెన్ ఓట్లే కావాలా, ఓట్ల కోసమే కదా ఇది పెట్టింది, మాకే మా ఓట్లు అవసరం లేదా మీకు అని వీళ్ళు ప్రశ్నిస్తున్నారు. సో వీళ్ళని కూడా సాటిస్ఫై చేయాలన్న బాధ్యత ఇప్పుడు రాజకీయాల మీద, రాజకీయ నాయకుల మీద ఉంటుంది. ఎందుకంటే రేపు వీళ్ళు హర్ట్ అయితే అదొక ప్రాబ్లం. సో అందుకని వీళ్ళ కోసం ఒక పదహైదు నుంచి ఇరవై సీట్లు కేటాయిద్దామనే ఆలోచన అయితే ఇక్కడ ఆంధ్ర తెలంగాణ ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టు కనబడుతుంది. అయితే దీనికి ఇంకొక పరిష్కారం మెట్రోస్ని పెంచడం అనేది కూడా రేవంత్ రెడ్డి ఆలోచిస్తున్నట్టుగా చెప్తున్నారు.
ఉమ్.
ముఖ్యంగా ఇప్పటివరకు ఏంటంటే మెట్రో ఓల్డ్ సిటీకి ఒకటి వేయలేదు. ఓల్డ్ సిటీకి ఎందుకు వేయలేదంటే గత ప్రభుత్వం ఎంఐఎంతో ఫ్రెండ్లీగా ఉంది కాబట్టి వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు. ఎంఐఎం వ్యతిరేకిస్తుంది ఓల్డ్ సిటీకి మెట్రో వద్దనేది వాళ్ళ అభిప్రాయం.
అందువల్ల ఆరు కిలోమీటర్ల వరకు గ్రౌండ్ వర్క్ అంతా అయిపోయింది. అయిపోయినా కూడా ముందుకు జరగలేదు. జరగకపోవడానికి ప్రధాన కారణం ఎంఐఎం వాళ్ళు. సో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వంలోకి వచ్చింది కాబట్టి కాంగ్రెస్కి ఎంఐఎంకి ఏం ఫ్రెండ్షిప్ లేదు కాబట్టి కాంగ్రెస్ వేయాలన్న ఆలోచన కాంగ్రెస్కు ఉన్నట్టుగా చెబుతున్నారు. కానీ కాంగ్రెస్ ధైర్యంగా ఎంఐఎంని ఎదిరించి చేస్తుందా లేదనేది చూడాలి. అది వేస్తే కొంతవరకు ఆ రూటు బెటర్గా ఉంటుంది. ముఖ్యంగా మనకి ఓల్డ్ సిటీలో జేబీఎస్ వరకు, ఫలక్నుమా వరకు కూడా వెళ్తుంది. అయితే ఇంకొక వైపు ఏంటంటే మన రాయదుర్గం నుంచి శంషాబాద్ వరకు ముప్పై ముప్పై మూడు కిలోమీటర్లు ఆరు కోట్లతో మేము వేస్తామని గతంలో కేసీఆర్ చెప్పాడు. కానీ రేవంత్ రెడ్డి రాగానే అది వేస్ట్, దాని అవసరం లేదు, దానికంటే కూడా ఓఆర్ఆర్ మొత్తం నేను అరవై కిలోమీటర్ల మెట్రో వేస్తానని రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. మరి అది పాజిబుల్లా, అది అవసరమా అనేది కొంతమంది అడుగుతున్నారు.
ఓకే,
ఓఆర్ఆర్ చుట్టూ ఎందుకు వెళ్తారు జనం, అంత అవసరమే ఉంది అనేది కొంతమంది అంటున్నారు. బట్ కొన్ని రూట్లలో అది ఉపయోగపడే అవకాశం ఉంది. ఏదేమైనా మెట్రో లైన్స్ని పెంచడం అనేది కూడా ఒక ఆల్టర్నేటివ్. సో వేరే అంటే కేవలం మగవాళ్ళ దృష్టిలో పెట్టుకునే కాకుండా విమెన్ కూడా రోజు పోయే సిటీల్లో కూడా మనం మన ఛానల్లో కూడా వాళ్ళు వ్యతిరేకంగా మాట్లాడారు ఈ ఫ్రీ ఉచిత పథకానికి. ఇది ఎందుకంటే రోజు కొంత డబ్బులు పెట్టగలిగే వెళ్ళే ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో మహిళలు, వాళ్ళకి ఇది ఇబ్బందిగానే ఉంది.
అవును.
సిటీలో కూడా బస్సులు టైంకి దొరకవు, లేట్ అయిపోతుంది ఆఫీస్కి వెళ్ళినా కూడా చికాకు చికాకు ఆఫీసులోకి వెళ్ళాలి, అదంతా కూడా మైండ్ ఆఫీస్ వర్క్ మీద పడుతుంది. సో ఈ ఆఫీస్లో వర్క్ చేయలేకపోతున్నాం, మళ్ళీ ఇంటికి వచ్చేటప్పుడు కూడా సేమ్ ప్రాబ్లం. సో దీని బదులు మేము డబ్బులు ఇస్తాం రా బాబు, మాకు బస్సులు వేయండి, సపరేట్ బస్సులు. అందుకని తమిళనాడులో పింక్ బస్సులను సపరేట్గా పెట్టేశారు, ఫ్రీగా వెళ్ళే వాళ్ళకి ఆ బస్సులే, ఇంకా అసలు ఇంకెవరు ఎక్కరు ఇంకా దాంట్లో, పింక్ అంటే ఇది ఫ్రీ అనేసి ఎక్కరు. సో ఆ మెథడ్ కూడా పెట్టచ్చా అనేది కూడా ఆలోచిస్తున్నట్టుగా ఇప్పుడు కలర్ వేసేసి ఆ బస్సులు వదిలేస్తే ఇంకా ఆ బస్సుల్లో డబ్బులు ఇచ్చేవాళ్ళు ఎవరు ఎక్కకుండా ఉంటారు, డబ్బులు ఇచ్చేవాళ్ళు ఎక్కేటప్పుడు వేరే బస్సులు వాళ్ళకు ఉంటాయి. సో ఈ ఇది ఒకటి చేయాల్సి ఉంది. మరి ఏం చేస్తుంది అనేది ఇక్కడ చూడాలి. ఒకటి మెట్రో పెంచడం ఒకటి, రెండోది బస్సుల సంఖ్య అన్ని చోట్ల పెంచాలి, సిటీలోనే కాదు ఈవెన్ బయట కూడా జిల్లాల్లో కూడా పెంచాల్సిన పరిస్థితి ఉంది.
పల్లెటూరులో కూడా.
అంటే వేరే బస్సులు పెంచడం, దానివల్ల ఆర్టీసీకి కూడా లాభమే. ఎందుకంటే అందరూ డబ్బులు ఫ్రీగానే పోవాలని అందరూ మహిళలు అనుకోరు. కొంత పెట్టగలిగిన వాళ్ళు ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళకి కంఫర్ట్ కూడా ఆలోచిస్తారు వాళ్ళు. రెండోది, మొన్న కూడా ఏడుస్తున్న విజువల్స్, చాలామంది మహిళలు బస్సులు వెళ్ళిపోయి లాస్ట్ బస్సు కూడా వెళ్ళిపోయి ఎక్కలేక వీళ్ళు కొంత వీక్గా ఉంటారు, వాళ్ళకి హెల్త్ బాగాలేని వాళ్ళు ఉంటారు, వాళ్ళంతా పోటీ పడి ఎక్కలేరు.
వెళ్తాం. సో అలాంటి వాళ్ళకి లాస్ట్ బస్సులు వెళ్ళిపోతుంది, వాళ్ళు ఏం చేయాలో దిక్కు తోచదు, వాళ్ళ దగ్గర సరిపోయే డబ్బులు ఉండకపోవచ్చు, వేరే ఏదన్నా ప్రైవేట్ పెట్టుకొని వెళ్ళాలంటే. ఇటువంటి ప్రాబ్లమ్స్కి అంతా బస్సుల్ని పెంచడం కూడా అవసరం. ఏదేమైనా ఇంకొక కొంతకాలం తర్వాత మనం మగవాళ్ళకి మాత్రమే ప్రత్యేక సీట్లు అనేది హైదరాబాద్లో చూసే అవకాశం కనబడుతుంది.
Okay sir, thank you so much.
Thank you.